ఓం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. అందరూ రెండు చేతులు పైకెత్తి, అబ్బా అద్భుతం, కడప చెరువులో కమలాల్లా ఉన్నాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రాజరాజేశ్వర మాయకి, కాశీ విశ్వనాథ భగవాన్ కి, పవన సుత వీర హనుమాన్ కి, కడప బాల భక్త బృందకి. గోవిందా గోవిందా గోవిందా. హనుమంతుడు అల్లరి చేయకూడదు నాన్న, అల్లరి చేయకండి. హనుమంతుడు హృదయం ఏ విధంగా అయితే సీతాదేవిని కనిపెట్టాలి అంతవరకు నేను ఇంకేమీ చెయ్యను అని దారిలో పండ్లు స్వీకరించమన్నటువంటి మైనాకుడిని కూడా ఆ పండును అలా టచ్ చేసి వెళ్ళిపోయాడు. దారిలో ఇంకా ఆటంకాలు వచ్చినాయి, అయినా వెళ్ళిపోయాడు. ఆయన మనసు అంతా ఎక్కడుంది, ఎవరిని కనిపెట్టాలని? అలా నా మనసంతా అక్కడ రూమ్లో ఉన్నా, హనుమంతుడి గుడికి వెళ్ళినా, బయట ఎవరికో సెల్ఫీ ఇచ్చినా, ఇదిగో నా మనసంతా ఇక్కడే ఉంది. అయ్యో పిల్లలు వచ్చేసారే, వచ్చేసారా, అయ్యో సమయం అయిపోతుంది అని. కానీ నేనేమో లేటు, మీరేమో గ్రేటు. ఇలా చేయడం వెయిటు, అది మీ ఫేటు. 12:30 తర్వాత దొరుకుతుంది ప్లేటు, అది మీ ఫేటు. అగో శ్రీధర్ శర్మ గారు మన సేటు, ఈ విషయంలో ఆయనదే గ్రేటు. కానీ రాత్రి పడుకునేసరికి మారిపోయింది మన డేటు. నేనా మరి మనం అందరం చాలా విషయాలు మాట్లాడుకోవాలి అంటే చెవులు వాడాలి, నోరు వాడద్దు. నోరు ఎప్పుడు వాడాలి? అడిగినప్పుడు వాడండి. అయితే నాకు చాలా తొందర కోపం వస్తుంది. కోపం వస్తే నేను కోపం రాకుండా ఉండటానికి ఏం చేయాలో ఏర్పాటు చేసుకుంటాను. అయినా కోపం వస్తుంది. ఉపన్యాసం చెప్పేవాడు కోపం వస్తే ఏం తిట్టను, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకి మైక్ ఇచ్చేస్తా. అర్థం కాలా? ఎవరన్నా మాట్లాడారనుకో వాళ్ళకి మైక్ ఇచ్చేస్తా. ఎందుకని? నాకు కూడా కంఠశోష కదా, చాలా నొప్పి అవుతుంది రోజు మాట్లాడి పోట్లాడి. అందుకని మీరు ఎవరైనా మాట్లాడతారు అంటే మైక్ ఇచ్చేస్తా చూసుకోండి. అందుకని చెవులు వాడాలి. ఎవరికైనా అంకెలు పిల్లల్ని అడుగుతారు కదా, అంకెలు లెక్క పెట్టమని, 1 to 100 లెక్క పెడతారుగా, అవునా? ఈ పిల్ల ఇట్రా, ఏం పేరు, ఏం పేరు తల్లి?
కీర్తి.
కీర్తి. ఏం చదువుతున్నావు?
ఫస్ట్ క్లాస్ అయిపోయి సెకండ్కి వెళ్ళాను.
అయ్య బాబోయ్, కీర్తి నువ్వు తెచ్చుకోవాలి ఎంతో కీర్తి, నువ్వు కావాలి మా అందరికీ స్ఫూర్తి, దానికి నీకు ఉండాలి ఆర్తి. ఏమిటో ఏదో అన్నారు నన్ను అనుకుంటాను.
తర్వాత ఈ అమ్మాయి మంచి అమ్మాయి కదండి. మరి మంచి అమ్మాయి అయితే గాజులు ఎందుకు వేసుకోలేదండి? అంటే తప్పు ఎవరిదే? వాళ్ళ అమ్మదే, అంతే కదండి. నీ తప్ప అమ్మ తప్ప? సరే సరే పోనీ ఆ విషయం పక్కన పెడదాం. మరి ఇప్పుడు అంకెలు చెప్తావు నువ్వు? 100, 100, 1 to 100 చెప్తావా? నువ్వు ఒక 20 చెప్పు. మరి అందరికి ఛాన్స్ ఇవ్వాలి కదా. 100 పెట్టు. 1 2.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23.
అమ్మో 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 ఆప. అమ్మయ్యా అమ్మయ్య అమ్మయ్య. అయితే ఇలా ఎవరైనా 1 to 100 1 to 1000 చెప్పేశారు అనుకోండి, ఆ పెద్ద విషయం ఏం లేదుగా. మరి ఎవరైనా 100 to 1 చెప్తారా? ఆడు వెంటనే చూడండి, వాడు 100. ఏం పేరా?
Charan
కూర్చో కూర్చోరా.
Charan Sai.
ఏం పేరు?
Charan Sai.
Sharan. Sharan చరణ, CHA CHARAN Charan.
Charan Sai.
ఇవాళ నుంచి ఓన్లీ చరణ్ అని చెప్పు, ఓకేనా? రామదాస్ సినిమా చూసారా? అందులో పాట ఉందా? చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. ఒక అబ్బాయి స్కూల్లో జాయిన్ అయ్యాడు. ఫస్ట్ రోజు స్కూల్లో జాయిన్ అయితే, మా చిన్నప్పుడైతే మైక్ రెడీగా ఉంది చూసుకోండి, ఎవరన్నా మాట్లాడితే మైక్ ఇచ్చేస్తాను, లేకపోతే మైక్ వైపుతో చూడతా చూసుకోండి, ఏదన్నా పర్లేదు. స్కూల్లో జాయిన్ అయినప్పుడు మా టైంలో, అంటే 45 ఏళ్ల క్రితం స్కూల్లో జాయిన్ అయినప్పుడు మరమరాలు, బొరుగులు అంట కదా, బొరుగులు అందులో కొంచెం బెల్లం ముక్కలు అలా పంచిపెట్టాం. అలా మేము జాయిన్ అయినప్పుడు పంచిపెట్టాం అన్న చేతి. మా బ్యాచ్ ఎవరు లేరా? రైట్, అమ్మయ్యా ఒకరిద్దరు ఉన్నారు, మాకు మేమే చెప్పట్లేదు. నెక్స్ట్ అప్డేట్ వెర్షన్ ఏంటి? చాక్లెట్లే కదా సార్. ఇంక పోయే కాలం అందరికీ పొట్టలో పురుగులు పడాలి, పిల్లలు నాశనం అయిపోవాలి. ముందేమో బొరుగులు, తర్వాత పురుగులు, తర్వాత హాస్పిటల్ పరుగులు. అదేనా? మేము ఇప్పుడు స్కూల్ అని నాకు తెలియదు కదా. మరి ఇప్పుడు వీడి పేరు ఏంటి? నుంచోరా, నుంచోనైనా ఏం పేరు?
Sir Jai Virat sir. Jai Virat.
జై Virat.
Virat.
Virat చాలా గొప్ప పేరురా, కొత్త విరాట్ కాదు, జై విరాట్. ఇప్పుడు నువ్వు ఏ స్కూలు?
Sri Shanti Niketan.
Shri Shantiniketan. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
Fourth equal
అమ్మ. ఇప్పుడు నువ్వు జాయిన్ అయినప్పుడు చాక్లెట్ పంచావా లేదా? పంచావా? నేను ఇప్పుడు ఉందా అసలు లేదా నాకు తెలియదు అడుగుతున్నా. నేను పంచే వాళ్ళు కొత్తగా స్కూల్లో జాయిన్ అయితే పంచేది ఏం లే, వాళ్ళు దంచేదే, అమ్మా నాన్న ముంచేదే.
ఆహా, ఇప్పుడు నీ పుట్టినరోజు స్కూల్లో చేస్తారా? చేశారా? ఏం లే, కొంపలో దుంప అంతే. మరి ఇంట్లో నువ్వు చేస్తావా? ఇంట్లో యాడ ఎక్స్ప్రెషన్ నువ్వు లవ్ you అనిల్కి ఒకసారి చప్పట్లు కొట్టున్నాను, రోజు తిట్లే ఉన్నావు. ఏం తిన్నావు? నా అట్లు తిన్నావా? అట్లు అట్లు నిన్న తిట్లండి, ఇవాళ అట్లు అదా. నాన్న అనిల్ చైరు వేయండి నాన్న, వేయాలి. తప్ప స్టూల్ అయితే బెస్ట్. కాదురా, ఏం పేరు? విరాట్. ఇప్పుడు కేకు ఎన్నిసార్లు కోసావు పుట్టాక? నిన్న 9 ఇయర్స్ నీకు, 10 ఇయర్స్? 8 ఇయర్స్. 8 ఇయర్స్కి 10 టైమ్స్ ఎవరన్నా వస్తానండి కేకు. 2 కేకులు ఉండొచ్చుగా. 8 కేకులా? ఏ ఇది మరీ అన్యాయం. 8 ఇయర్స్కి 8 కేకులు ఎలా కొత్తారు? ఏడే కొత్తారు, పుట్టినంటే కోసేస్తారు. ఏంటి కొత్త 8 7 కోసావా? కోసావా? కోసినప్పుడు అలా ఊసావా? మరి కోసినప్పుడు ఉయ్యాలిగా, కొయ్యాలి అంటే ముందు ఉయ్యాలి. ఉయ్యాలంటే ఏం చేస్తారు? ఏంట్రా అది? ఏంటన్నా అది? ఆర్పచ్చా? ఆర్పచ్చా? తప్పు కదా. మనం ఇప్పుడు శ్లోకం చెప్పామా? ఇందాక చెప్పాం ఫస్ట్. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. అంటే భగవంతుడా నన్ను చీకటి నుంచి వెలుగులోకి తీసుకెళ్ళు, మృత్యు నుంచి అమృతత్వానికి తీసుకెళ్ళు. అర్థమవుతుందా? అసత్యం నుంచి సత్యం వైపు తీసుకెళ్ళు. ఇది మన ప్రార్థన. నువ్వు చీకట్లో ఉన్నావు, వెలుగులోకి వెళ్ళాలి. చీకట్లో ఉన్నప్పుడు ఎవడైనా అని ఆర్పచ్చా? ఆర్పితే ఏమవుద్ది? చీకటే, తర్వాత నెత్తికి రోకటే. అర్థమైందా? అందుకని దీపం ఆర్పచ్చా? చిన్నప్పుడు మా అమ్మ మీ అంత ఉన్నప్పుడు కరెంటు పోతే అప్పుడు ఉండే పార్టీలన్నీ కోతలు, మన కరెంటు కోతలు అవే ఉండేవి కదా. కరెంటు పోతే కిరోసిన్ దీపం బుడ్డి వెలిగిస్తే కరెంటు వచ్చిన తర్వాత మీ వయసు వాళ్ళం కదా అనేవాళ్ళం. మా అమ్మ వెంటనే అనేసి, ఎందుకు కొట్టండి అమ్మాయిని. దీపం నోటితో ఆర్పకూడదని 5వ తరగతి చదివిన ఎడ్యుకేటెడ్ మదర్ మా అమ్మ నేర్పించింది.
వాళ్ళ అమ్మగారు శ్యామల గారు కూడా నేర్పించారు. వీళ్ళ అమ్మగారు అంతే, వాళ్ళ అమ్మగారు అంతే, వాళ్ళ అమ్మగారు, ఆ అమ్మ కూడా, ఆ అమ్మ కూడా అంతే. మరి ఇప్పుడు దీపాలు ఆర్పించే వాళ్ళు ఎవరు? అన్ఎడ్యుకేటెడ్. అన్ఎడ్యుకేటెడ్. మన వాళ్ళు లిటరేట్స్ బట్ not educates. అందుకే దీపం ఆర్పాలా, దీపం వెలిగించాలా? ఇక పైన కడపలో ఏ పిల్లలు దీపాలు ఆర్పరో చేద్దండి. ఎవరు ఆర్పరో? ఆహా, ఆహా. అది. ఇక ఏ పుట్టినరోజు చేసినా ఈ పిల్లలకి పెద్దోళ్ళంతా చప్పట్లు కొట్టండి. ఇక పైన ఏ పుట్టినరోజు చేసినా దీపాలు. ఎన్నో పుట్టినరోజు? నెక్స్ట్ ఎప్పుడు నీ పుట్టినరోజు?
August 7th, sir.
August 7th. అప్పుడు 9వ 7 వద్ది. ఏమండి గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 7వ తారీఖున ఇతను భూమి మీదకి వచ్చిన రోజు, అప్పుడు 9 దీపాలు వెలిగిస్తాడు వీడు. అర్థమైందా? ఎందుకని 9వ సంవత్సరం వచ్చింది కాబట్టి. అర్థమైందా? నీ పుట్టినరోజు ఎప్పుడురా?
January 28th.
అప్పటికి ఎన్ని వస్తాయి?
9 months.
అంతే సేమ్, అంతే 9 వస్తాయి అంతే కదా. 9 మంత్స్ అయిన తర్వాత 9 ఇయర్స్ వస్తాయి అంతేగా. నువ్వు ఎన్ని దీపాలు వెలిగిస్తావు అప్పుడు? కొట్టండి రా, కొట్టండి రా. అది నీ పుట్టినరోజు ఎప్పుడురా
October 28th.
నాన్న?
October 28th.
October బాగుందిరా, జనవరి 28, అక్టోబర్ 28 సరిపోయింది.
28th.
సరిగ్గా మధ్యలో 9 నెలలు. నాయనా మరి నువ్వెన్ని దీపాలు వెలిగిస్తావు అక్టోబర్ 28కి? పిల్లలు ఇంక మీకు అర్థమైపోయిందిగా నేనేం చెప్పాలనుకున్నానా? కూర్చోండి కన్నయ్యలు బంగారులు. నేను చెప్పాలనుకున్నా అర్థమైందా లేదా? దీపావళికి ఏం చేయాలి? మరి మన దీపం లోపల దీపం ఉందా? మన లోపల ఏంటా దీపం పేరు? ఎవరో చెప్పారు, పిల్లలు చెప్పారు. ఆహా, ఆహా, కరెక్టే, మీరంతా కరెక్టే. ఈ పిల్లలకి పెద్దోళ్ళంతా మళ్ళీ చెప్పలు కొట్టండి. ఇది ఏ జిల్లా? ఈ జిల్లాలో చాలామంది గొప్ప వాళ్ళు పుట్టారు. నేను అడిగిన వాళ్ళే చెప్పాలి, మీరు చెయ్యి ఎత్తాలి, నోరిప్పకూడదు. ఈ జిల్లాలో పుట్టిన నలుగురు గొప్ప వాళ్ళ పేర్లు నేను చెప్పగలను వాళ్ళు చేద్దాం. ఆ విధంగా ముందుకెళ్దాం. చెప్పు, నలుగురు గొప్ప వాళ్ళ పేర్లు మీరు చెప్పలేకపోతే పెద్దవాళ్ళకి ఇద్దాం ఛాన్స్.
ఒక్కల సరే, పిల్లల్లో ఎవరైనా ఒక్క పేరు చెప్పగలను ఈ జిల్లాలో పుట్టిన గొప్పోడు చెప్పరా? అయిపోయి వాడు చేయిస్తాడు ముందు, అందుకని. ఏం పేరు నాయనా? తేజోరాం. బాగుంది కదా పేరు, చెప్పు నాయనా. రా, రా. ఈ మాలలన్నీ పిల్లలకే కానీ ముందు వీడికి ఇచ్చేస్తా. దా. మమ తేజోంశ సంభవం శ్రీ అన్నమాచార్య స్వామికి. ఇప్పుడు పెద్దోళ్ళు ఎవరైనా చెయ్యొత్తని నోరెప్పగలరు. అమ్మ వెళ్ళిపోద్ది, అమ్మ వంట చేసుకోవాలి, నువ్వు కూర్చో, అమ్మ వంట చేస్తుంది. అర్థమైందా? ఇంటికి వెళ్ళాక ఈ మీద మంట పెడుతుంది, మాట వినకపోతే. నువ్వు బంగారు తల్లి కదా అమ్మ. నేనేమో మనసంతా ఇక్కడ ఉంది, శ్రీధర్ గారు కౌశిక్ ఆధ్వర్యంలో అలా వచ్చాము. మరి వెళ్ళిపోరు, మీరు వెళ్ళిపోతే నేను అట్టే పోతాను. పెద్దోళ్ళు వెళ్ళిపోయి నేను ఫీల్ అవను, ఎందుకంటే ఆల్రెడీ పెద్దోళ్ళు కదా, వాళ్ళు మనం చెప్పేది ఏంటి కదా, మీకే చెప్పాలి. ఎక్కడన్నా మనం సార్ ఎవరో మనకి అమ్మయ్య ఒక్క ఫ్యాన్ దొరికారు. సార్ చెప్పండి సార్, మీ పేరు సార్? ఆహా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, కడప పరువు నిలబెట్టు సార్. ఆహా, ఇంకా ఇంకా నెక్స్ట్, ఇంకా అంతేనా? ఏ మిగిలిన నేను ఒక్కరు చెప్పలేదు. సరే సరే, ఇప్పుడు హోల్సేల్ చెప్పండి. ఇంకా నేను హోల్సేల్ సార్ నేను చెప్పాను, ఎలా చెప్పు.
జై కృష్ణ.
జై కృష్ణ, నువ్వే నాకు చెప్పింది శ్లోకము.
కాదు, వీడి పేరు వీడు జై విరాట్, ఇంకెవరు కాదు నాన్న? అదే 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 కాదు కన్నయ్య, కాదు కానీ ఇప్పుడు ఎవరి పేరు చెప్పావు?
జై శ్రీకృష్ణ.
వాడు పోలే బంగారు. మా ఒక ఆయన శ్రీరంగంలో ఉన్నారు. ఇది సహజ భక్తి, మనం ఆనందపడాలి అల్లరి చేయకుండా. మా గురువు గారు ఇలా మైక్ ముందు కూర్చోకనే, మైక్ ముందు కూర్చుని వన్స్ లార్డ్ శ్రీకృష్ణ అన్నారు అంతే. ఇంకా చెప్పాలి, ఆయన ఇంగ్లీష్లో చెప్తుంటే మేము తెలుగులో చెప్పేవాళ్ళం. వన్స్ లార్డ్ శ్రీకృష్ణ అన్నారు. అతను ఇలాగే మంచి బాగుంది జై అన్నాడు అంతే. మేమందరం అదిరిపోయాం. కానీ మళ్ళీ ఆ ప్రేమకి అభినివేశం అంటారు. అంటే అతను ఎంత సిద్ధంగానో శుద్ధంగానో ఉంటేనే కదా అది. అట్లా వాడు చెప్పాడు, వాడి ప్రేమ అది. ఇప్పుడు చెప్పండి నాన్న, ఇది నేను ఇంకా 2-3 చాలా విషయాలు చెప్పాలి కదా, మీరేమో ముందుకు తీసుకెళ్ళకపోతే ఇక్కడే ఉండిపోతాం. నేను చాలా చెప్పాలంటే మీరు తొందరగా నేను మిమ్మల్ని క్వశ్చన్లు అడగాలి, ఒక ఆట ఆడించాలి, ఓ టాస్క్ ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి. ఏ నువ్వు చెప్తావా? చెప్పు తల్లి. ఏం చెప్పుద్దో చూద్దాం అసలు.
ఏం వినపడింది? ఏముంది? అవధూతేంద్ర. నీ పేరేం పేరు అమ్మా? లాస్య. బంగారు తల్లి కూర్చోరా. మరొక్కసారి లాస్యకి. సరే, ఇంక పెద్ద చిన్న లేదు, ఎవరన్నా కడప జిల్లాలో పుట్టిన గొప్ప వాళ్ళ పేర్లు చెప్పండి. పోతన ఇక్కడ కాదండి, గొడవ వద్ది, అక్కడ వాడు ఉన్నాడు వరంగల్లోడు. అన్నమయ్య చెప్పేశారా అండి? యో దానికోసం ఎదురు చూస్తున్నాను సార్. లవ్ you sir. ఏం పేరు మీ పేరు? మీ గురించి ఏం పేరు మీ పేరు? శ్రీనివాస్ గారికి గట్టిగా. వేమన మన వేమన. నేను ఆయన గురించి కొన్ని మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఇంకెవరు గొప్ప వాళ్ళు చెప్పాలి? కన్నప్ప. తరిగొండ కలిపేసుకున్నారు ఇప్పుడు కొత్త జిల్లాలో. సరదాగా అన్నాను లేప. మల్ లవ్ you sir. ఏం పేరు మీ పేరు? మీరు రూపుగా సార్, మీరు తోపు. Love you. మీరు మళ్ళీ పాడాలి, మేము వినాలి. తర్వాత అలా చేయకూడదు నాన్న. ఇది తెలుసా మీకు? అష్టదిగ్గజాల్లో ఒకరు పెద్దనామాత్యుల వారు పుట్టిన దగ్గర నేను వెళ్ళాను అక్కడికి. ఓ గోశాల కొబ్బరికాయ కొట్టడానికి నేను ప్రారంభించిన గోశాల అక్కడ ఉంది. సరే, అద్భుతం అద్భుతం. అమ్మాయి నా కడుపులో కావాల్సిన వచ్చి ఇంకేదో ఒకటి మిస్ అయిపోయింది. అమ్మాయి దా నాన్న, బంగారు కొండ. లవ్ you నాన్న. నా కడుపులో ఉంది చెప్పలేదే. ఎంతమంది వచ్చారు చూసారా? మీరు నిజాయితీగా చెయ్యొద్దండి. ఏమండి ఎంతమంది ఇక్కడ పుట్టినట్టు మాకు కూడా తెలదండి, ఫస్ట్ టైం విన్నా ఉన్న వాళ్ళు నిజాయితీగా చేయొద్దండి. ఈ నిజాయితీకి తీవయ్యా వరంగల్, ఇది నిజాయితీ. కొట్టుకోండి ఎవరికాలు చెప్పట్లు. అమ్మయ్యా, ఇప్పుడు మనం వీళ్ళందరి గురించి మళ్ళీ మాట్లాడే లోపల అల్లరి చేయకుండా నేను గేమ్ చెప్తాను. 100 అంకెలు ఇంగ్లీష్లోంచి కానీ తెలుగులోంచి కానీ వెనక్కి చెప్పగలను అన్నోళ్ళు ఎవరైనా ఉన్నారు? అమ్మో, వీళ్ళంతా నాకు పోటీ. అయ్యయ్యో, నేను విన్ అవుదాం అనుకుంటే స్టన్ అయ్యేలా చేశారు కదరా. అమ్మ ఎర్రచొక్కదా తల్లి, నువ్వేరా తల్లిరా. ఇప్పుడు ఏం పేరు ఈ పిల్ల? రాజీ. పడదు రాజీ, రాజీ అవ్వదు క్రేజీ. ఓకేనా? ఇప్పుడు రాజీ చెప్పుద్ది. ఏం చెప్తావు? 1 2 3 అని చెప్పకూడదు తెలుసా? ఎలా చెప్పాలి?
100, 90. అర్థమైందిగా? ఇప్పుడు టైం ఏమన్నా సార్, టైం పెట్టండి, స్టాప్ వాచ్ పెట్టండి. ఎందుకంటే మీరు నమ్మండి, 35 ఏళ్ళ నుంచి ఆట ఆడుతున్నాను నేను. నాకు అప్పట్లో అయితే 45, 47 సెకండ్స్ పట్టేది. చాలా ఏండ్లు అయిపోయింది, 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయింది ఆడి. దా సార్, రెడీయా? Stop watch. 3, 2, 1.
100, 99, 98, 97, 96, 95, 94, 93, 92, 91, 80, 90, 89, 87, 86, 80, 8, 90, 89, 87, 86, 85, 84, 83, 82, 81, 80, 7, 79, 78, 70, 79.